ఈ SC మోర్చా పత్రికా సమావేశానికి వచ్చిన పత్రికా మిత్రులకు నమస్కారం. ముందుగా ఈ వేదిక మీద వాళ్ళని పరిచయం చేస్తాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ జిల్లా అధ్యక్షుడు SC మోర్చా బిఆర్ శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. బిఆర్ శివప్రసాద్ గారు జిల్లా అధ్యక్షులు, కుమారన్న SC మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, సందీప్ కుమార్ మరో SC మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, Nizamabad urban assembly convener Balakrishna గారు, జిల్లా ట్రెజరర్ సంజీవ్ గారు. అయితే ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేవెళ్లలో SC declaration చేసింది. అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ ఏం చేశారంటే దళిత బంధు అని చెప్పేసి SC corporation నిధులన్నీ డైవర్ట్ చేసి దళిత బంధుకు ఇచ్చినారు. అది కూడా వాళ్ళని ఎవరైతే మోస్తారో వాళ్ళకే ఆ దళిత బంధు ఇచ్చింది. దాన్ని పేరు మార్చి అంబేద్కర్ అభయహస్తంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేరు మార్చి ఇంకా దళితులను మోసం చేసే ఆలోచన ఉన్నారు. అటు కార్పొరేషన్ నిధులు రాక, ఇటు వాళ్ళు ఉపాధి లేక ఇంకా బలహీనపడుతూ తప్ప ముందుకు పోతలేరు. ఎక్కడైతే ఈ SC declaration చేసిండో రేవంత్ రెడ్డి గారు చేవెళ్లలో, అదే చేవెళ్లలో ఈ ఆగస్టు 17న తెలంగాణ యావత్ రాష్ట్రం మొత్తం మీద ఎస్సీలందరూ పెద్ద ఎత్తున SC declaration సభ గురించి నిరసన కార్యక్రమం భారీ ఎత్తున, అంటే రాష్ట్రంలోనే కాకుండా జాతీయం నుంచి కూడా నాయకులను పిలిపించి దళితులకు న్యాయం జరిగే విధంగా చేవెళ్లలో నిరసన కార్యక్రమం ఈ ఆగస్టు 17 తారీఖున SC మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది.
ఆ సభ ద్వారానైనా సరే మన రాష్ట్ర ముఖ్యమంత్రికి కనువిప్పు కావాలి. ఎందుకంటే అంబేద్కర్ పేరు చెప్పి దళిత బంధుని అంబేద్కర్ అభయహస్తం కింద మార్చి మోసం చేస్తుడు కాబట్టి, చేయాలని ఆలోచన ఉన్నాడు కాబట్టి దాన్ని ఖచ్చితంగా, అంటే అంతకుముందు దళిత బంధు 10 లక్షలు ఇచ్చిండు, అదే అంబేద్కర్ అభయహస్తం కింద ఒక దళిత కుటుంబానికి 12 లక్షలు ఇస్తా అని చెప్పిండు. అంటే అదే పూర్తి కాలేదు, ఇది ఎక్కడ పూర్తి అవుతుంది అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. కాబట్టి ఈ 17వ తారీఖున, ఆగస్టు 17వ తారీఖున చేవెళ్ళకి భారీ ఎత్తున ఎస్సీలందరూ తరలి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ పత్రికా మిత్రుల సమావేశం ఉద్దేశించి జిల్లా అధ్యక్షులు శివగారు మాట్లాడుతారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ SC మోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో చేవెళ్ల డిక్లరేషన్ అని ఒక డిక్లరేషన్ ఎస్సీల కోసం చేసి ఈ రాష్ట్రంలో దళితుల ఓట్లు వేయించుకొని ఈరోజు ముఖ్యమంత్రి పదవి ఎక్కినటువంటి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆయన చేసినటువంటి డిక్లరేషన్లో అనేకమైనటువంటి ప్రస్తావనలు చేసి ఒక్క ప్రస్తావనను కూడా ఈరోజు నెరవేర్చకపోవడం ఆ గత 6 నెలల నుంచి చూస్తూ ఉన్నాం. మేము కూడా అనేక సార్లు ఛాన్స్ ఇచ్చినాం, కానీ 6 నెలలు 7 నెలలు అయిపోయింది. ఇప్పటి వరకు వారు చేసినటువంటి ఎస్సీలకు చేసినటువంటి హామీలను ఒక్కటి కూడా నెరవేర్చకపోవడం, ముఖ్యంగా మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశంలో ఎస్పీ ఎస్డిఎఫ్ నిధులను ఏదైతే ఉన్నాయో 3,000 కోట్లు తక్కువ చేసి ఇవ్వడం ఏదైతే ఉందో ఇది ఎస్సీలను ద్రోహం చేస్తున్నటువంటి విషయాన్ని మీ ముందు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే మాలకు వేరగా, మాదిగకు వేరగా, ఉపకులాలకు వేరగా కార్పొరేషన్లు పెడతా అని చెప్పి సంవత్సరానికి 700 కోట్లు ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ కార్పొరేషన్కే 700 కోట్లు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉన్నాం. ఇక మాల కార్పొరేషన్, మాదిగ కార్పొరేషన్ని పక్కకు పెట్టు. ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను అడ్రస్ ఎందుకు చేస్తలేవని మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా దళితులకు ఏవైతే ఇల్లు లేని దళితులకు 5 లక్షల రూపాయలు వెంటనే నిధులు కేటాయించాలని SC మోర్చా డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చేది ఉండే ఇంతకుముందు ఎప్పుడైతే ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే దళిత బంధు తెచ్చి ఆ లోన్లను కూడా పూర్తిగా ఏదైతే దళిత బంధుకు ట్రాన్స్ఫర్ చేసిర్రు, అలానే ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ మరి పూర్వవైభవం తేవాలి, పూర్వవైభవం తెచ్చేదాకా SC మోర్చా కొట్లాడుతుందనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి అమోఘమైన సంఘటన, ఒక సంఘటన షాద్ నగర్లో ఒక దళిత అమ్మాయిని తీసుకెళ్ళి పోలీసులు థర్డ్ డిగ్రీ పెడితే పెట్టిండ్రు. అక్కడ ఉన్నటువంటి సిఐ గారిని ఏంది సస్పెండ్ చేసి కూర్చున్నారు ఖాళీ. మేము SC మోర్చాగా అడుగుతా ఉన్నాం, సస్పెండ్ కాదు, వారిని విధుల నుంచి తొలగించాలి. ఇంకొకరు ఇట్లాంటి దళితుల మీద ఇటువంటి సంఘటన చేస్తే భయపడాలా, వెన్నులో వణుకు పుట్టాలా అని మేము కోరుకుంటా ఉన్నాం. ఏదైతే ఉత్తరప్రదేశ్లో కానివ్వండి, మధ్యప్రదేశ్లో కానివ్వండి, ఏదైతే నార్త్ ఇండియాలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న ప్రదేశాలలో చిన్న సంఘటనలు జరిగితే ఒక వాట్సాప్ యూనివర్సిటీలలో దళితులను ఎట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అని మాట్లాడే కుహనా మేధావులారా, ఇప్పుడు ఎక్కడ పోయినాయి మీ నోర్లను అడుగుతా ఉన్నాం. ఎందుకు మాట్లాడలేకపోతా ఉన్నారనే విషయాన్ని అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ సిరిసిల్లలో జరిగినటువంటి సంఘటనలను నేషనల్ ఇష్యూగా చేసుకొని వారు లబ్ధి పొందే ప్రయత్నం చేశారు కదా. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళిత ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారు దీని మీద ప్రతిస్పందించాల్సిన బరువు బాధ్యత వారి మీద ఉందనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. అనేక సంఘటనలు కాదు, షాద్ నగర్ సంఘటన చాలా ఘోరమైనటువంటి సంఘటన. ఆ ఘోరమైనటువంటి సంఘటనను భారతీయ జనతా పార్టీ SC మోర్చా తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రాబోయే రోజులలో దీనిపైన కూడా నేషనల్ SC కమిషన్కి కూడా ఫిర్యాదు చేసి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే షాద్ నగర్ సంఘటన ఉందో ఆ సంఘటనను భట్టి విక్రమార్క గారు తన జాతికి జరిగిన అన్యాయంగా, తన జాతి యొక్క జరిగిన అన్యాయంగా చూసి దాన్ని ఖండించాల్సిన బాధ్యత వారి మీద ఉంది. దీనిపైన తీవ్రమైన కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా, లేని ఎడల SC మోర్చాగా ఉద్యమిస్తామనే విషయాన్ని తెలియజేస్తూ పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చిన మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.